వీడియో చూస్తున్న అందరికీ కూడా వందనాలు. నేను వి బాలరాజ్ అండి. ఒక 3 నెలల సంది నేను ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ మీద మాట్లాడుతున్నా. ఒక 2-3 రోజుల కిందము మా ఎంప్లాయీస్, ముఖ్యంగా మా పెన్షనర్స్, ఎంప్లాయీస్ కొట్లాడుతున్నారు, వాళ్ళు మాకు సంబంధం లేదు, కానీ మా పెన్షనర్స్ విషయంలో ప్రభుత్వం మాట్లాడింది బాగలేదంటూ ఒక వీడియో చేసిన. అదే రోజు యుద్ధ విరమణ జరిగింది కాబట్టి ఒక సంతోషకరమైన వార్తగా తర్వాత మాట్లాడిన. ఈరోజు మళ్ళా ల్యాండ్ విషయమే మాట్లాడాలనుకుంటున్నా. ఏంటంటే దాన్ని ఇంగ్లీష్లో అలైనేషన్ అంటారు. అలైనేషన్ లేకపోతే పరాయీకరణ, ఇంకా అచ్చమైన తెలుగు చెప్పాలంటే భూ బదలాయింపు. అంటే ప్రభుత్వ భూమిని ప్రభుత్వం కొరకే ప్రభుత్వ అధికారుల ద్వారా దఖలుపరచడం. అంటే డబ్బులు తీసుకొనే ఇస్తారు, డబ్బులు తీసుకోకుండా కూడా ఇస్తారు. జిల్లా కలెక్టరు చాలా పవర్ఫుల్. ఆయన పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని ఒక్క ఇంచు కూడా వేరే వాళ్ళకు అలాట్మెంట్ చేయలేడు, అంటే అతనికి ఇవ్వలేడు, వేరే వాళ్ళకు అంటే ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వలేడు. అదే భూమిని ఒక గ్రామానికి ఆనుకున్నటువంటి పరభూ భూమి కానీ ఏదన్నా ప్రభుత్వ భూమిని ఊరి అవసరాలు, ఊరి ఉమ్మడి అవసరాల గురించి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే, స్టేట్ గవర్నమెంట్ అదర్ డిపార్ట్మెంట్స్కి ఏదైనా అవసరం ఉంటే, అక్కడ భూమి ఖాళీగా ఉందని తెలిస్తే అలనేషన్ అనే ఒక సబ్జెక్ట్ చట్టంలో ఉన్నటువంటి ఒక అలనేషన్ అనే ఒక భూ బదలాయింపు చట్టం ద్వారా ఆయన అక్కడికి ట్రాన్స్ఫర్ చేయవచ్చు. ఎట్లా అంటే మన స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు మున్సిపాలిటీకి ఉన్నది, ఒక మున్సిపల్ బిల్డింగ్ కట్టాలి, ఒక డంపింగ్ యార్డ్ కట్టాలి, ఆయన ట్రాన్స్ఫర్ చేస్తారు. మున్సిపాలిటీలో కలెక్టర్ పైసలు ఇయ్యరు కదా. ఒక స్కూల్ కట్టాలి, మొత్తం గ్రామ కంఠం అంతా కబ్జా అయిపోయిందబ్బా, పక్కన ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, DO అని పిలిపిస్తాడు, జిల్లా పరిషత్ ఉంటాడు కదా, DO అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్. అది గవర్నమెంట్ నుంచి వెళ్తుంది. ఇట్లా ఫలానా స్కూల్లో స్ట్రెంత్ ఎక్కువైందని ఇన్ఫర్మేషన్ రాగానే ఆయన దగ్గరికి వెళ్ళి పిలిపించి DEOకు ఒక 10 ఎకరాలు ఇచ్చేస్తారు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళంటే స్కూల్ కట్టుకుంటారు వాళ్ళు. మండల ప్రజా పరిషత్ బిల్డింగ్ కావాలి, ఎకరా అట్లా ఇచ్చేస్తారు. ఇట్లా ఊరికి ఆనుకుని ఒక ఎకరన్నర ఉన్నది, ఊళ్ళో ఊరంతా ప్యాక్ అయిపోయింది, సరిపోతలేదు. ఇండ్ల కొత్త ఇండ్ల కొరకు డిమాండ్ ఉన్నది, గవర్నమెంట్ దగ్గర పైసలు ఉన్నాయి, కానీ భూమి లేదు. మరి ఎక్కడి నుంచి ఇవ్వాలి? దానికి ఆనుకున్న గవర్నమెంట్ ఏమైనా ఉంటే ఇస్తారు. ప్రైవేట్ ల్యాండ్ కూడా భూసేకరణ ద్వారా తీసుకొని ఇస్తారు, అది వేరు. కానీ ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి ఇవ్వడం. ఇక్కడ మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఏది మన ఇది ఉంటుంది కదమ్మా, లావుని పట్టా ఉంటుంది కదా, లావుని భూములు కూడా మేము దున్నుకోమని ఇచ్చిన మళ్ళీ తీసుకుంటామంటే అది కాదు, దానికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ ఆయనకు వేరే అరేంజ్మెంట్ చేయాలి, అవన్నీ ఉంటాయి. కోర్టుకు వెళ్ళలేడు, కానీ కాకపోతే ఆయనకు మళ్ళీ వేరే అకామిడేట్ చేయడం కష్టమవుతుంది. కాబట్టి ఖాళీగా ఉన్న పొరంబోకు భూమిని ప్రభుత్వ అవసరాల గురించి ఈజీగా వాడుకునేటట్టుగా కొన్ని చేయాలి. ఇప్పుడు జెడ్పీసీ ఇచ్చినాం, దాని కాకుండా DO office వాళ్ళు ఇంకేమైనా కట్టుకుంటామంటే మళ్ళీ వాపసు తీసుకుంటాడు, తీసుకునే పవర్ ఉంటుంది కలెక్టర్. ఇక దీనికి ఒక విస్తీర్ణం పరిమితం చేసిండ్రు, కలెక్టర్ 20 గుంటలు చేయవచ్చు అని, తర్వాత CCLA ఒక 5 ఎకరాలని, ఓ కొంత దానికి కూడా కొంత డబ్బు ఉంటుంది. ఆ డబ్బు ఇంత ఖరీదైన భూమి మాత్రమే. కానీ అప్పుడు ఒక జీవో వచ్చిందనమాట, GOMS 635 అని. దాని ప్రకారంగా ఆనాటి పరిస్థితులను బట్టి ఆ భూమి ఇంతే ఖరీదు అని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు అది కాదు కదా. సబ్ రిజిస్టర్ వాల్యూ ఇప్పుడు మేడ్చల్ పోతే ఎకరాకు 60-70 లక్షలు ఉన్నది. ఈ ఇలా చట్టంలో ఇచ్చింది కొద్దిగా కొద్దిగానే ఉంది. అది జీవో 1990లో వచ్చింది. అది దాని ప్రకారం ఇంతే రేట్ అంటే కుదరదుగా. ఇవాళ అవసరాల పూర్తికి ఆయన అక్కడ ట్రాన్స్ఫర్ చేసే పవర్ ఉంటుంది, దాన్ని ఇదంట. ఇప్పుడు ఇదే భూమిని అదే ఊళ్ళో పనిచేసే ఒక సామాజిక కార్యకర్త కూడా ఇచ్చేయచ్చు. ఆయనకి ఇట్లా బదలాయించవచ్చు, ఆ ఖాళీగా ఉన్న భూమిని ఆయనకి ఇవ్వచ్చు. ఊళ్ళో ఒక మంచి పని చేసిండు అనుకోండి, ఇప్పుడు యుద్ధంలో అబ్బాయి చనిపోయిండు, ఆయనకు 300 గజాలు జాగ ఇవ్వాలి కదా. ఆయన ఎక్కడ కావాలంటే నాకు మా ఊళ్ళోనే కావాలంటే కలెక్టర్ గారు వెళ్తారు, ఆయన ఎంఆర్ఓ గారు చెప్తారు, సర్వేర్ ఆ భూమి కొలుస్తాడు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ పంచనామా చేస్తాడు, అవన్నీ తీసుకొని పోయి ఆయనకి ఇవ్వబడ్డ భూమి కిరణ్ నాయక్ ఏదో ఉన్నది ఆ అబ్బాయికి ఇస్తారు. అది కూడా చేయొచ్చు అన్నమాట. ఇంకొకటి ఏంది, కొన్ని ఇంతకుముందు చెప్పినాయి కదా, ఎవరైనా గొప్ప పని చేస్తే, ఇప్పుడు అబ్బాయి గొప్ప పనే కదా, అగ్నివీర్ స్కీమ్ కింద అబ్బాయికి ఇచ్చింది, అది కలెక్టర్ పవర్ ఉంటుంది. అది అందరం మనం టీవీ చూసే అందరం ఏడికెళ్ళి ఇస్తాడు, ఏడున్నది ఏడున్నది అనుకుంటాడు, వెతుకుతాడు ఆయన, ఎక్కడుంటే అక్కడ ఇస్తాడు. దాన్ని అలినేషన్ అంటారు. మరి ఇది ఎట్లా, మరి దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అంత ఇష్టం వచ్చినట్టు ఇది కాదు. అది భూమి ఎక్కడుందని గుర్తించాలి ఫస్ట్. కొన్నిసార్లు ఏమో నేను ఫలానా మంచి పని చేసిన కాబట్టి నాకు 2 ఎకరాల భూమి ఇవ్వమని చెప్పి కూడా అడుగుతారు. అప్పుడు ఏం చేయాలంటే, కొంతమంది ఏమో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టుకుంటామని అడుగుతారు. కొన్నిసార్లు ఒక చిన్న ఆట స్థలం, మా స్కూల్కి ఆనుకొని కొంచెం ఆట స్థలం కావాలని అప్లికేషన్ పెట్టుకుంటాడు. ఆ అప్లికేషన్ తీసుకొని మొత్తం ఊర్లో ఇట్లా ఫలానా ఆయన ఈ భూమి అడుగుతున్నాడు, మీకు ఏమైనా అభ్యంతరం ఉందా అని చెప్పి ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కమిటీ మెంబర్స్ను, అంటే సర్పంచ్ను, ఉప సర్పంచ్, ఆ వార్డు మెంబర్స్ అంతా కలిపి ఒక తీర్మానం లెటర్ ఇస్తారు. అవును, ఈ భూమి ఫలానా వ్యక్తికి ఫలానా సందర్భంలో అడుగుతున్నారు కాబట్టి ఇవ్వడం గ్రామ పంచాయతీకి అభ్యంతరం లేదని నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అది మేజర్ పని అవుతుంది అక్కడ. అంటే వినటానికి కొంచెం ఇది ఉంటుంది, కానీ ఇది మీ ఊర్లలో ఉండే ప్రాక్టికల్గా చాలా ఇబ్బంది ఉంటుంది. ఈ భూమి ఎక్కడి నుంచి ఇచ్చినది అవన్నీ కలెక్టర్ తెలుస్తాయి. కలెక్టర్ తెలుస్తాయి అంటే కలెక్టర్ కాదు, ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే ఆ ఊరి పటవారి, ఆ ఊరు రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఆ డిప్యూటీ తహసీల్దారు, ఎంఆర్ఓకి తెలుస్తుంది కాబట్టి ఫలానా జాల ఖాళీ సార్ తీసుకుపోయి ఇస్తారు. ఎట్లా ఇస్తారు? దాన్ని సంబంధించినటువంటి రెవెన్యూ రికార్డు తీస్తారు. ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఫిలప్ చేస్తారు. ఇది ఇంట్లో ఏమన్నా గుళ్ళు ఉన్నాయా, గోపురాలు ఉన్నాయా, ఎవరి నుంచి అబ్జెక్షన్ వస్తుందా, ఇవన్నీ చూసుకుంటాం. ఇవన్నీ చూసుకొని ఒక అప్లికేషన్ డిజైన్ చేసిరు కొన్ని పాతకాలంలోనే బిఎస్ బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్ వాళ్ళు డిజైన్ చేసి పెట్టారు. ఇంకా దాన్ని సర్వేయర్ ఏం చేస్తాడు, ఆ చుట్టుపక్కల సర్వే నెంబరు 4 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉందనుకో, ఒక మూలకు ఇండ్లు ఉంటాయి, ఇంకో మూలకు స్కూల్ మూల తగులుతుంది, ఇంకో పక్క పశువుల దవాఖాన, ఇంకో పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. మిగిలింది ఎంత అంత కొలిసి దాన్ని ఒక రికార్డు తయారు చేస్తాడు. రికార్డు తయారు చేసి ఈ భూమి ఇవ్వచ్చు అని అంటాడు, అది పెట్టాలి. తర్వాత ఎవరైతే భూమి అడుగుతారో మరి ఊళ్ళో ఉండే ఆధిపత్య కులాల వాళ్ళు కూడా ఇవ్వరు కదా. అతను సోషల్గా, ఆర్థికంగా, సామాజికంగా అసలు నిజంగానే అతనికి లేదు, ఈ భూమి అతనికి ఇవ్వాలి అని ఫీల్ అయినప్పుడు మాత్రమే ఇస్తాం. ఖాళీగా ఉందా అని తీసుకుంటే అంటే కుదరదు అట్లా. అతను ఎలిజిబుల్లా కాదా, మరి ఎవరెవరి తాలే వచ్చిన భూమి కావాలంటే ఇస్తాం అట్లా. అంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని భూములు కాపాడబడతాయి. నిజాం చేసింది అదే గొప్ప పని. భారతదేశంలో ఏ రాష్ట్రం లేనంత భూమి మన తెలంగాణ రాష్ట్రం, దట్టు హైదరాబాద్కు ఉన్నది. అది ఉంచుకున్నాడు, ఆయన కోసం ఉంచుకున్న భూములు ఇవాళ హ్యాపీగా అమ్ముకుంటున్నాము, ఏమో చేస్తున్నాము. అంటే ఈ అలనేషన్ ద్వారా చేసి అందులో ఏమన్నా ఉంటే అవన్నీ ఆ గ్రామ పంచాయతీకి పేమెంట్ చేసి అవన్నీ చేసి ఆ పద్ధతి ప్రకారం ఇంకొక చెక్ మెమో ఉంటుంది, ఆ చెక్ మెమో ద్వారా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది. ఆ తీసుకున్న వ్యక్తి అది ఆ పర్పస్ తప్ప ఇంకా ఏ పర్పస్ చేసినా మళ్ళీ వాపస్ గుంజుకుంటారు కలెక్టర్ గారు, ఊరుకోరు. అది ప్రొసీజర్, అలనేషన్ ప్రొసీజర్ అది. ఇంకొకటి ఏంది, ఇరిగేషన్ అంటే మన ఈ భూములు ఉంటాయి కదా, పంట పొలాలు. తర్వాత ఒకసారి మారిపోయిన తర్వాత రెగ్యులర్గా దాన్ని పానీలు ఎంట్రీ చేయాలి. లేకపోతే గ్రామ కంఠం అయితే మన పంచాయతీ సెక్రటరీ చెప్పి ఊరికి సంబంధించినటువంటి దాంట్లో ఎంట్రీ చేయాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి చాలా హక్కులలో, బాధ్యతలలో ఒక ముఖ్యమైన భాగం ఇది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎవరికైనా ఇచ్చి ఖాళీ భూమి ఉంటే ఏదైనా పర్పస్ ఉందనుకుంటే స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఇది గవర్నమెంట్ ల్యాండ్ సార్ అని చెప్పి కలెక్టర్ గారు చెప్పి అది తీసుకొని రావాలి. ఇన్ టర్న్ మళ్ళీ స్థానికంగా ఉండే ఎంఆర్ఓ, తర్వాత ఆర్డీఓ, తర్వాత ఇది. అందుకని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అలనేషన్ అనేది కూడా ఈ ప్రభుత్వ భూములు ప్రజలకు అక్కడ ఉండే స్థానిక అవసరాలకు భూమిని బదలాయించడాన్ని ఈ అలనేషన్ అంటారు అని నేను మీకు చెప్పదలుచుకున్నా. ఇది మీ అందరికీ, మా రెవెన్యూ వాళ్ళకు అది డైరీలో ఉంటుంది. ఆ డైరీలో ఉన్నది కాకుండా కొంచెం అడిషనల్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిన మీకు ఎలాగో అర్థమవుతుంది, కానీ కామన్ మ్యాన్కి అర్థం కావాలి కదా అనే ఉద్దేశంతోనే నేను చెప్పిన. ఈ వీడియో చూస్తారని కోరుకుంటున్నా. వీడియో చూసి దాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయమని చెప్పి నేను కోరుకుంటున్నా. అదో సంతోషం అంతే, ఏం లేదు. సబ్స్క్రైబ్ చేస్తే నంబర్ పెరిగితే అదో హ్యాపీనెస్. ఓకే, నేను కొంచెం బుక్ చదివి ప్రిపేర్ అయ్యి ఒక చిన్న నోట్బుక్ రాసుకొని ఒక కొంత హోంవర్క్ చేస్తాం కదా అభిమానంతో, అంతే. కొంతకాలం పనిచేసినాం కాబట్టి మన నాలెడ్జ్ షేర్ చేసుకుందామనే ఉద్దేశం. అందుకనే మీరు సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.